హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు waterfall చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాను. ఈ దారి గుండా వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో దారి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చట్రాయి కింద దిగాలి.
ఇలాగ వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. హాయ్. దిగడం కూడా కష్టంగా ఉంది. సౌండ్ వస్తుంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇగో అండి, ఇది పైకి అనమాట. ఫ్రెండ్స్, ఆ కిందకి వెళ్దాం మనము. చూస్తున్నారు కదా, కిందకి వెళ్దాం. ఆ కిందకి. ఎక్సలెంట్ ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, ఇలా ఎంత తొక్కామనుకో జారిపోతాం అనమాట. చాలా జారుగా ఉంటుంది, సమ్మర్ అనమాట. మీరు జారుగా వెళ్తున్నాం. మ్యాక్సిమం వస్తాం. చూడండి ఫ్రెండ్స్, చెప్పులు ఉంచేసి వెళ్ళాలి, లేకపోతే జారిపోతాం. చాలా జారుగా ఉంది ఫ్రెండ్స్. చెప్పులు కూడా ఇక్కడ ఉంచుతాం. స్లోగా వెళ్ళాలి, లేకపోతే పడిపోతున్నాం ఇక్కడ. ఎంత జారుగుందో. Waterfalls అయితే వచ్చేసాం. ఇప్పుడు లైవ్ చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను ఇప్పుడు. కింద చట్రాయి, చాపరాయి అనమాట, బాగుంటుంది. అది కూడా చూపించబోతున్నాను. చూసారా?
ఎప్పుడో తీద్దాం అనుకున్నాను ఈ వీడియో, చూపించబోతున్నాను అంతా. చూడండి ఫ్రెండ్స్, ఈ సాపరాయి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బ్యూటిఫుల్గా ఉంది కదా.
దగ్గరికి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, వెళ్తున్నాను. సరే friends.
Hi friends, water park వచ్చాము. వాటర్ ఫాల్స్కి చూస్తున్నా కదా ఎలా ఉందో, చూడండి బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఆ పైకి వెళ్దాం మనము, జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఆ పైకి అయితే వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. సరే ఫ్రెండ్స్, గడ్డ ఎక్కువ ఉండడం వల్ల జారుగా ఉంటుంది కావున ఇలా అడవి కూడా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్దాం అలాగా. ఫ్రెండ్స్ ఇలా దిగుతుంది అనమాట, పైకి వెళ్దాం. సరే బాయ్ ఫ్రెండ్స్, ఇంతే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.